ఈవేళ అక్కడ కోర్టులో నా మీద ఏవేవో తీసి చూపించారు నేను జస్టిస్ రజనీ గారిని తిట్టంట కోర్టుల్ని తిట్టంట ఏవేవో ట్రాన్స్లేషన్ అంటే ఇంగ్లీష్లో వాళ్ళు చూపించడం అది బయటికి చదవకూడదు ఈయన ఇస్తాడు ఆయన చదువుతాడు జడ్జి గారు చదువుకుంటున్నారు నన్ను అడిగారు మధ్యలో ఎందుకు ఇలా అన్నావు అన్నది ఏమన్నాను నేను ఎప్పుడు అంటానండి ఏమన్నా చెప్పండి అంటే నోనన్నావు నువ్వు కొంచెం రెస్ట్రైన్ చేసుకోవాలి అవన్నీ ఆ ట్రాన్స్లేషన్స్ అన్నీ కూడా మిస్ చిప్ అని చెప్పాను అది నమ్మారు కోర్టు వారు మీరు చెప్పండి ఇప్పుడు బయటికి వెళ్ళి నేను మాట్లాడచ్చా మాట్లాడకూడదా మాట్లాడొద్దంటే మాట్లాడు నేను చెప్పండి అది అదేం కాదు నువ్వు నువ్వు మాట్లాడు కోర్టులో ఏం జరిగిందో చెప్పు కొంచెం వాళ్ళు అంటున్నా వాళ్ళు బాధపడుతున్నారు కదా నాకు మాత్రం బాధ ఉండదండి రామోజీరావు గారు ఏమన్నా నా ఆస్తుల్లోకి ఏమన్నా వచ్చాడా లేకపోతే నన్ను ఏమన్నా పర్సనల్గా వచ్చి నాకు అటాక్ చేసాడా నాకెందుకుంటుంది రామోజీరావు గారు ఏమైతే నాకేముంటుంది ఒక ఇష్యూ తప్పు జరిగింది అన్నది పట్టుకోవడానికి లేకపోతే పాలిటిక్స్లో ఉండి ప్రయోజనం ఏంటి ఇన్నేళ్ళు రాజకీయాల్లో ఉండి పెద్ద ఆయన తప్పు చేస్తే మనం కళ్ళు అనుకుంటే ఇంకేంటి అందుకే అది రిజిస్ట్ చేయడం జరిగింది ఇన్నాళ్ళకి నేను అడిగింది పార్టీ ఫైవ్ వైలేషన్ గురించి పార్టీ ఫైవ్ రామోజీరావు గారు వైలేట్ చేశాడా లేదా అది తేల్చండి చాలు దాంతో మిగతా వాళ్ళు కంట్రోల్లో ఉంటారు కానీ కోర్టు వారు ఇప్పటి వరకు ఇచ్చినటువంటి డబ్బులు ఏదైతే ఇరవై ఆరు వందల కోట్లు కూడా పే చేసామని వాళ్ళు చెప్తున్నారో ఆ ఇరవై ఆరు వందల కోట్లు పే చేశారా లేదా కరెక్ట్గా తెలుసుకోవటానికి ఒక జ్యుడిషియల్ ఆఫీసర్ ఒక రిటైర్డ్ హైకోర్టు జడ్జిని వాళ్ళని అపాయింట్ చేయండి అని మన తెలంగాణ కోర్టును ఆదేశించాం ఆదేశించినప్పుడు వాళ్ళు అభ్యంతరం చెప్తూ ఇది అయిపోయిన దాని గురించి మళ్ళీ దీన్ని తెలుస్తారంటే ఫార్టీ ఫైవ్ వరకు ఓకే ఇప్పటికొచ్చారు ఈ మాట నేను మొట్టమొదటి నుంచి చెప్తున్నా సిద్ధార్థ లోదరాని అనేక సార్లు కోర్టు వరండాలో కలిసినప్పుడు చెప్పాను నువ్వు ఆ డబ్బులు గొడవ అది వదిలే ఫార్టీ ఫైవ్ వరకు మాట్లాడు నేను ప్లీడ్ చేస్తాను కోర్టుకి అయ్యా రామోజీరావు గారు పెద్ద ఆయన ఏం జైల్లో పెట్టాలనో ఆయన ఏదో శిక్షించాలనో కోరిక కాదు నాకు ఒక ప్రెసిడెంట్ కావాలి ఇలా చేస్తే ఇది తప్పు అని అని నేనే ప్లీడ్ చేస్తాను అని సిద్ధార్థులతో అనేక సార్లు చెప్పాను ఈవేళ ఈయన ఎప్పుడైతే మొత్తం అవి విప్పి అందులో ఉన్న వాటి మీద ఒక జడ్జి గారి చేత ఎంక్వైరీ చేయించండి అని అన్నారో అప్పుడు మళ్ళీ వీళ్ళు దిగొచ్చి అభిషేక్ సింగ్ గారు ఏమండి అది పక్కన పెట్టేయండి ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి అది ఓపెన్ పెట్టండి ఫార్టీ ఫైవ్ వరకు ఓపెన్ పెట్టండి అన్నాడు అంటే ఓకే అది ఓపెన్ పెడుతున్నాం రిజర్వ్ బ్యాంక్ పార్టీ చేస్తారు ఇది ఇది కూడా ఒక ఆఫీస్ అనేసి ఎందుకంటే ఐదు వేలు పదివేలు ఉన్న వాళ్ళు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు జడ్జి గారు అన్న మాటలు ఐదు వేలు పదివేలు డిపాజిట్ చేసుకున్న వాళ్ళు వాళ్ళు కోర్టుకు రాగలరా యాభై ఐదు వేలు ఫీజు ఇచ్చి వాళ్ళకు కూడా న్యాయం జరగాలి కదా మీరు కరెక్ట్గా పే చేసేసాం అంటున్నప్పుడు ఏముంది ఇందులో చూస్తారు ఎంక్వైరీ చేస్తారు ఎవరన్నా పిటిషనర్స్ ఉంటే మా డబ్బు రాలేదండి అంటే కోర్టుకి ఒక పెట్టుకుంటారు వాళ్ళ డబ్బు వాళ్ళకి ఇప్పించేస్తారు నోనోనో సరిగ్గా ఎనభై నిమిషాల సేపు ముగ్గురు అడ్వకేట్లు టాప్ అడ్వకేట్స్ వేళ ఇండియాలో ఉన్నటువంటి టాప్ అడ్వకేట్స్ ముగ్గురు వచ్చి ఎనభై నిమిషాలు ఆర్గ్యూ చేశాడు నేను అసలు నో నేను ఇంకో నా మీద వచ్చినప్పుడు నేను ఎత్తాను తప్ప ఎందుకంటే రమేష్ చెప్పాడు పక్కనే ఉండి నేను కూడా చెప్దాం అనుకున్నాను నువ్వేం మాట్లాడతావు ఎందుకంటే క్లియర్గా ఆయనే ప్రశ్న గారే ప్రశ్న ఇస్తున్నాడు మనం వేసిన అనుకొనే జడ్జి గారు వేసే ప్రశ్నకి వాల్యూ ఎక్కువ ఉంటుంది నువ్వు మాట్లాడుకున్నాడు నేను పక్కనే ఇంకో సీనియర్ అడ్వకేట్ స్టేట్ గవర్నమెంట్ తరఫున వచ్చిన నిరంజర్ నేను ఈ పక్కన నిలబడతాం వాళ్ళు ముగ్గురు వాళ్ళు ఆ పక్కన నిలబడతారు జడ్జీలు పైన కూర్చుని ఉంటారు నేను అంటున్నా నిరంజన్ రెడ్డి గారిని అడిగాను మాట్లాడేద్దాం ఆయన కూడా కోర్టు బిల్ టేక్ కేరే నిజంగా చెప్తున్నాను నాకు అనిపించింది ఆ ఇద్దరు కూర్చున్న జడ్జిల్లో ఒక ఆయన ఎన్టీ రామారావు ఫోన్ ఉంటాడు ఇంకొక ఆయన రాజశేఖర రెడ్డి ఫోన్ ఉంటాడు ఎందుకంటే రాజశేఖర రెడ్డి కొన్ని జడ్జి గారు ఏం మాట్లాడాలన్నాడు ఎన్టీ రామారావు గారు ఆయన పెద్ద జడ్జి ఇద్దరులో